విడివిడిగా పోతున్న సందర్భంలో ఈ సంఘాలన్నీ ఏకం చేసి ఒక తాటిపైకి తీసుకొచ్చినటువంటి మన ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షుడైనటువంటి దాసగాని పల్లి కుల్లాయపన్న గారికి ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు. అలాగే బహుజన చైతన్య వేదిక, బహుజనులకంతా రాజ్యాధికారం ఉండాలి, ఒక వేదిక ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ఈ పెనుగొండ నియోజకవర్గంలో స్థాపించినటువంటి జిల్లా వ్యాప్తంగా అన్ని ఎక్కడ సమస్యలు జరిగినా కూడా ఆ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శివరామకృష్ణ అన్న గారికి, తర్వాత మన ఆదినారాయణ గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పేరు పేరున, మరీ ముఖ్యంగా ఈ ప్రజా ఉద్యమాల్లో పాల్గొనడానికి ఈ చైతన్యము మన ప్రజలకు ఏం జరుగుతుంది, దళిత వర్గాలకి ఏం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆశించి వందల కిలోమీటర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ అన్న చెప్పినట్టు ఏడు గుర్రాలపల్లి, తర్వాత అనంతపురంలో మహిళలపైన హత్యలు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ దాడులు, దౌర్జన్యాలు, ఇవన్నీ ఎవరిపైన జరుగుతున్నాయంటే బడుగు బలహీన వర్గాల పైన. ఈ బడుగు బలహీన వర్గాలు ఎందుకు పక్క చిక్కిపోయినామంటే ఈ వర్ణ వ్యవస్థలో, ఈ మనువాద సిద్ధాంతంలో బ్రాహ్మణ వ్యవస్థ నాలుగు వర్ణాలుగా విభజించినప్పుడు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా విభజించినప్పుడు అసిశూద్రులుగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీని, ముఖ్యంగా ఎస్సీలని, ఎస్టీలని ఊరు బయట శివరు బయట పెట్టడం జరిగింది. ఈ క్రమంలో మన దేవుడు పూజ్యులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఆయన విదేశాలకు వెళ్ళి ఎన్నెన్నో గొప్ప చదువులు చదివి ఈ భారతదేశానికి ఒక గొప్ప ర- రచన రాజ్యాంగం ద్వారా అందించారు. ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి హక్కులు వచ్చాయి. ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ వచ్చాయి. ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి చోట మనము ఉద్యమిస్తున్నాము, ప్రశ్నిస్తున్నాము. కానీ చివరికి ఈ రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిచి ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారి వ్యవస్థ చొరబడి ఆ రాజ్యాంగాన్ని కూడా అస్థిపంజరంలా తయారు చేసి ఇప్పుడు లాస్ట్కి ఓట్ల రూపంలో ఓటు బ్యాంకుగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలను వాడుకుంటూ తర్వాత ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన అధికారం వచ్చిన తర్వాత ఈ అణగారిన వర్గాల పైన దాడులు చేయడం మొదలుపెట్టారు. మరి ఈ దాడులన్నీ ఎలా చేయాలి, ఈ దాడులను ఎలా అరికట్టాలని చెప్పేసి ఈ సంకల్పంతో ఈ ప్రజా సంఘాలన్నీ మొత్తం ఈ ఉమ్మడి జిల్లా అయినటువంటి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఉద్యమంలాగా తీసుకున్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక సంకల్పంతో కూడికి వెయ్యి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని ఎండగట్టడానికి బయలుదేరినప్పుడు ఈ క్రమంలోనే ఒక చిన్న ఒక విషయం జరిగింది ముదిగుబ్బలో. ముదిగుబ్బలో ఎంపీపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ గారు ఆయన స- స్థాయి కొద్దీ చిన్నగా ఎంపీపీ నుంచి గ్రామ స్థాయి నుంచి వర్క్ చేసుకుంటూ బడుగు బలహీన వర్గాల పక్క నిలబడి ఆయన ఏదో రాజకీయం చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రాజకీయ వేదిక వెళుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, అక్కడ ఉన్నటువంటి ఆ, భూకామాంధులు, అక్కడ ఉన్నటువంటి దౌర్జన్య పరులు రాజకీయంగా ఎదిగితే కూడా బీసీలు ఎస్సీలు అందరూ సమానంగా మనతో పాటు వాటా వస్తుందని చెప్పేసి కొంతమంది కుట్రబండి అక్కడ ఉన్నటువంటి ఆ, లోకల్ స్థానిక లీడర్లు, మన అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పల్లె రంగనాథ్ రెడ్డి అనే వ్యక్తి ఈ దౌర్జన్యాలకి, ఈ అరికటాలకి, ఈ బడుగు బలహీన వర్గాలు ఎదగకూడదని చెప్పేసి ఆయన ముక్కుముడిగా నిర్ణయించుకొని ఈ ఎస్సీ ఎస్టీ దారులపైన ఈ సత్యసాయి జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఇలాగే వదిలేసుకుంటూ పోతే ఈ రోజు బీసీ బిడ్డ, రేపు ఎస్సీలు. మన పెరియారు పూజలైనటువంటి పెరియార్ గారు మాట అనేవారు, ఎప్పుడైనా కానీ భారతదేశానికి వాళ్ళకి యుద్ధం వస్తే కూడా భారతదేశం గెలవాలని కోరుకుంటారు. పక్క రాష్ట్రానికి మన రాష్ట్రానికి ఏదైనా జరిగితే ఆ పక్క రాష్ట్రమే గెలవాలని కోరుకుంటారు. కానీ ఒక జాతిలో అది రెండు కులాల మధ్యలో వెయ్యి కులం వాళ్ళు ఎవరైనా పెత్తనం చేయాలని చూస్తే కింద కులం వైపు ఉండేవాళ్ళు. అది ఈ మహనీయుల సిద్ధాంతాల్లో కూడినటువంటి ఇక్కడ ఉన్నటువంటి దళిత లీడర్లు ఆ ఆదర్శం తీసుకొని ఎవరైతే బలవంతులు ఉన్నారో, ఎవరైతే కొండశిలులుగా ఉన్నారో, ఎవరైతే ఆ, ఈ దు- రాజ్యాన్ని అంతా భ్రష్టు పట్టిస్తున్నారో వాళ్ళని గమనించి ఈ అణగాన వర్గాలంతా కలిసి ఒక బలహీనుల పక్క నిలబడుకొని బలహీనుల పక్క ఎస్సీల పైన అయితేనేమి, ఎస్టీల పైన అయితేనేమి, ఆడపిల్లల వైపు అయితేనేమి, వీళ్ళందరి పైన కూడా తరపున నిలబడి వాదించడానికి ఇది రేపు వచ్చే నెల జూలైలో పద్నాలుగో తారీఖున సత్యసాయి జిల్లా నందు కలెక్టర్ ఆఫీస్ నందు అక్కడ జరుగుతున్నటువంటి మహా ఉద్యమం అని చెప్పాలి, నిరసన కార్యక్రమం. మన హక్కులని, మన బాధలని, మనకు జరుగుతున్న అన్యాయాలని ఈ జిల్లా కలెక్టర్గా ఆయన ఏం పోషిస్తున్నాడు, ఈ జిల్లా కలెక్టర్గా ఆ, ఏం చేయాలనుకున్నాడు పేదలకి, ఈ జిల్లా ఎస్పీ గారు ఏ విధంగా మనకి అండగా ఉంటున్నారు, ఇవన్నీ ప్రశ్నించడానికి ప్రజల తరఫున ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్ని ఏకమై పద్నాలుగో తారీఖున చలో కలెక్టరేట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున రావాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే మన బడుగు బలహీన వర్గాలకి ఈ మీడియా ద్వారా ఓ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎప్పటికైనా కానీ రాజ్యాధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ రక్షణ ఉంటుంది, రాజ్యాధికార ఫలాలు తినే వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇది ఉంటుంది. అధికారంలో లేనప్పుడు మనం బక్క చిక్కిపోయినప్పుడు కేవలం మన ఓటు బ్యాంకును వాడుకొని అధికారంలోకి వస్తున్నటువంటి ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్కరూ సంఘటితం కావాలా, ప్రతి ఒక్కరూ ఏకం కావాలా. ఇక్కడ కులాలొద్దు, మతాలొద్దు, ఈ వి- విభేదాలొద్దు, మొత్తం బడి బడుగు బలహీన వర్గాలంటే వెనుకబడిన ఓసీలు కూడా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినారో వాళ్ళు కూడా ఈ దీంట్లో భాగమని చెప్పేసి మేము ఈ మడకశిర నియోజకవర్గంలో ఎట్టుకోవటం నందు మా హనుమంతన్న ఆధ్వర్యంలో జరుగుతుంది జరుగుతుంది ఈ హనుమంతన్న ఆధ్వర్యంలో ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ ఆయన తెలుసు కనుక ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఆధారంలో జరుపుతూ ఈ మడకశిర నియోజకవర్గం ప్రజలు ఎస్సీ కాన్స్టిట్యూన్సీ ముఖ్యంగా ఎస్సీలు అభివృద్ధి కావాలా, ఈ ఎస్సీలంతా కూడా ఒక, ఆ, ఇక్కడ ఉన్నటువంటి బీసీలు యాదవులు మొత్తం అందరూ కలిసి రావాలని చెప్పేసి ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున జూలై పద్నాలుగో తారీఖు సత్యసాయి జిల్లాలో జరగబోయే నిరసన కార్యక్రమం మహాసంగ్రామం ఉద్యమానికి ప్రతి ఒక్కరు తోడు కావాలని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి మొక్కుతున్నాను. ఇదే అవకాశం ఇచ్చినటువంటి ఈ సభా అధ్యక్షులు హనుమంతన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
రామాంజినేయులు గారికి ధన్యవాదాలు.